సినిమా ఓజీ పవర్ స్టార్ ని ఈ విధంగా చూసి అయితే మాత్రం చాలా ఇంప్రెస్ అవుతున్నాం మేము. చాలా అంటే చాలా ఒక ప్రభాస్ అభిమానిగా ఒక పవన్ కళ్యాణ్ ఇలా చూసి చాలా అంటే చాలా గర్వపడుతున్నాం. చాలా బాగుంది సినిమా అయితే మాత్రం. ఎలివేషన్ మెయిన్ కేజీఎఫ్ లో కూడా ఇలాంటి ఎలివేషన్ చూసి ఉంటారు. అలాంటి రెండు మూడు చోట్ల పవన్ కళ్యాణ్ పట్టే ఎలివేషన్ విషయం అయితే మాత్రం పిక్స్ పీక్స్ ఉంటది. బట్ సినిమా పరంగా
ఎలివేషన్ లో ప్రశాంత్ నీల్ మించిపోయాడు సుజిత్.
మించి ఎవరిని కాదు మొత్తం మించిపోయారు, మొత్తం హాలీవుడ్ మించిపోయారు అనమాట. సుజిత్ మాత్రం ఒక ఫ్యాన్ గా, కల్ట్ ఫ్యాన్ గా ఎలా చూపించాలో అలా చూపించాడు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎలా చూడాలనుకున్నారో అలా చూపించాడు. ఆయన లుక్ కానీ ఎలివేషన్ కానీ చాలా బాగున్నాయి సినిమాలో. దానికి తోడు తమను నిజంగా అంత బాగుంది. నందమూరి తమన్ అన్నారు కానీ కానీ మెగా తమన్ అంటారు. తన బ్యాక్గ్రౌండ్ నెక్స్ట్ లెవెల్ పెట్టాడు సినిమాని అయితే మాత్రం. అయితే సినిమా ఏంటంటే సినిమా కథ పరంగా కొంచెం రొటీన్ అనిపించినా ఎక్కడ బోరు కొట్టుకుని ఎలివేషన్ తో మాత్రం పెచ్చ పీక్స్ తీసుకెళ్ళాడు. బట్ ఫస్ట్ హాఫ్ కావచ్చు, సెకండ్ హాఫ్ కావచ్చు, ఎలివే అంటే ఫస్ట్ హాఫ్ లో స్క్రీన్ ప్రెజెన్స్ తక్కువ ఉండొచ్చు. పవన్ కళ్యాణ్ రెండు మూడు చోట్ల కనపడతారు. ఆ కనిపించిన రెండు మూడు చోట్ల కూడా చాలా అంటే చాలా బాగుంటారు అన్నమాట. ఇక ఇంటర్వెల్ సీన్ అయితే మాత్రం పది నిమిషాలు ఓచ కోత. ఏ ఫైట్ రాదు, కాతేరమ్మ జాతర ఫైట్ ఏ ఇంటర్వెల్ లో ఫైట్, బాహుబలి ఇంటర్వెల్ లో కూడా పనికిరాదు. ఈ ఇంటర్వెల్ కి అంత బాగుంటది. మళ్ళీ ఇంటర్వెల్ తర్వాత ఇరవై నిమిషాలు పోలీస్ స్టేషన్ లో సీన్, దీని అమ్మ ఏం తీసాడు నిజంగా తీసింది సుజిత్ అనిపిస్తుంది అనమాట. అందులో పవన్ కళ్యాణ్ లుక్, బీజిఎం, ఆ సీన్ చాలా బాగుంటది.
లెవెల్
బట్ స్టోరీ పరంగా కొంచెం ఆ రొటీన్ గా సాగే క్రమంలో అదర్ ఫ్యాన్స్ కొంచెం అటు ఇటు ఉండొచ్చు. కానీ ఓన్లీ ఫ్యాన్స్ కి అయితే మాత్రం ఐపీఎస్ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ ఎన్ని అనుకోవచ్చు. ఓవరాల్ గా ఓజీ అయితే ఎక్స్పెక్ట్ చేసిన అంత లేదు కానీ ఓకే ఓలో హిట్ గా చెప్పుకోవచ్చు. Thank you.